మార్కాపురం డివిజన్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అధికారులు సమర్థవంతంగా అమలు చేయాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్ తమీమ్ అన్సారియా అధికారులను హెచ్చరించారు. మార్కాపురంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో డివిజన్లోని మండల, డివిజన్ స్థాయి అధికారులు, శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డితో కలిసి కలెక్టర్ సమావేశం నిర్వహించారు. క్షేత్రస్థాయి సమస్యలను జిల్లా స్థాయి అధికారులు పరిష్కరించాలని, ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. పీఎం జన్మన్ పథకంలో ఇళ్ల నిర్మాణాల విషయంలో స్థానిక అటవీ అధికారుల తరపు నుంచి ఏమైనా జాప్యం జరిగితే డిఎఫ్ఓ దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పారు. వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్య సిబ్బంది మరింత అప్రమత్తంగా పనిచేయాలని తెలిపారు. తల్లికి వందనం డబ్బులు జమ కావడంలో ఈకేవైసీ సమస్యలు ఉంటే వాటిని త్వరగా పరిష్కరించి లబ్ధిదారులకు ఆర్థిక ప్రయోజనం కలిగేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. సమావేశంలో సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్, మార్కాపురం, గిద్దలూరు అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్లు జి సందీప్ కృపాకర్, నిషా కుమారి, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మనకి dengue cases, diagnosed dengue cases అంటే ఇంకా చికెన్ గున్యా తీసుకున్నట్లయితే మేడం, మనకి మండలం వైజ్ తీసుకొని ఒక్కొక్క మండలం ఎన్ని ఉన్నాయో మొత్తం టోటల్గా
Involves Panchayati Raj department, revenue department and other departments కూడా దీంట్లో కలిసికట్టుగా పని చేయాల్సిన అవసరం ఉంది. సో ఎక్కడ కూడా ఎటువంటి కేసెస్ దీని వలన ప్రాణ నష్టం రాకూడదు. కేసెస్ని రాకుండా చూసుకోవాలి. ఒకవేళ వస్తే దాన్ని ఇమీడియట్గా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయాలి. We should be focusing more on the preventive aspects. So దానికి what are the steps to be taken, అందరికీ కూడా ఇది ఐడియా అనేది ఉంటుంది, బట్ అది ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయాలి. సో అది ఫస్ట్ ఆస్పెక్ట్. అదేవిధంగా education department. So education డిపార్ట్మెంట్లో ఇప్పుడు ప్రయారిటీలో ఉన్నది అన్ని స్కూల్స్లో కూడా admissions. So admissions 100% both in schools and hostels. So హాస్టల్స్లో admissions, అదేవిధంగా హాస్టల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, సో దాన్ని ఫోకస్ చేయడం, అది రెండో ఆస్పెక్ట్. థర్డ్ మనకు ఐసిడిఎస్. సో ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో ఉన్న రెగ్యులర్ ఆస్పెక్ట్స్తో పాటు ముఖ్యంగా ఇప్పుడు ఆధార్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తాము. Then మనకున్న నరేగా వర్క్స్. సో నరేగా వర్క్స్లో ఇప్పుడు మనం agricultural and allied activities improve చేయడానికి యాక్షన్ ప్లాన్ పెట్టుకుని చేస్తున్నాము. సో అది ఒక ఆస్పెక్ట్. సో దాంట్లోనే.